సిమ్టమ్స్ చెప్తున్నారు అంటే ఏం పర్లేదు, ఎల్లు ఒక చాక్లెట్ ఉందా వెళ్ళి నోట్లో వేసేయండి, ఏమీ కాదు. ఓకేనా? ఓకేనా? ఏమీ కాదు. డాక్టర్ కూడా మీరు టైం ఇస్తున్నారు, ఓకే హాస్పిటల్ తీసుకొచ్చేంత వరకు ఏదో ఒకటి చేయొచ్చు అని. ఓకేనా? అది షుగర్ లెవెల్స్ డౌన్ అయితే ఈ సిమ్టమ్స్ అన్నీ ఉంటాయి. ఏమేమి ఉంటాయి? చెమటలు పడతాయి ఫుల్గా. పర్లేదు, అందరు బాగానే ఉంటారు. మీ సైన్స్ మేడం చెప్పినప్పుడు కూడా ఇలాగే ఉంటారా?
షుగర్ లెవెల్ ఎంత ఉండాలి? షుగర్ లెవెల్ ఎంత ఉండాలో చెప్పండి.
బేసిక్గా షుగర్ లెవెల్స్ బిలో 90 ఉండకూడదు, అబోవ్ 140 ఉండకూడదు. ఓకేనా? 90 to 140 మధ్యలో మెయింటైన్ అవుతూ ఉండొచ్చు. సరేనా? సో ఇది షుగర్ లెవెల్స్, షుగర్ ఉన్న పేషెంట్స్కి షుగర్ లెవెల్స్ డౌన్ అయితే సిమ్టమ్స్ అన్నీ ఉంటాయి. ఓకేనా? షుగర్ ఎక్కువ అయిందనుకోండి, కాళ్ళు చేతులు తిమ్మిర్లు వస్తూ ఉంటాయి. తిమ్మిర్లు అంటే తెలుసు కదా? సో తిమ్మిర్లు వస్తూ ఉంటాయి. తర్వాత అబోవ్ 40 దాటిన వాళ్ళకి ఏమవుతుంది అంటే పైనుంచి కింద వరకు తీసుకుందాం. ఫస్ట్ కళ్ళు సరిగ్గా కనపడవు. ఎలా అంటే వైట్ వైటిష్గా కనిపిస్తుంది నాకు అలా చెప్తా ఉంటారు. మనం ఏం చేస్తామంటే ఏజే కదా, ఏజ్ ఫ్యాక్టర్ వల్ల వచ్చింటదిలే అని లైట్ తీసుకుంటాం అనమాట. ఇంట్లో మనగానే ముసలాళ్ళు కదా ఏముంటుందిలే అని లైట్ తీసుకుంటాం. అది కాదు. నెక్స్ట్ ఫస్ట్ ఇక్కడ ఐ సరిగ్గా కనపడని చెప్పాను కదా. నెక్స్ట్ ఏమవుతుంది అంటే బ్రెయిన్ మెల్లమెల్లగా దెబ్బతినడం స్టార్ట్ అవుతుంది. అంటే వాళ్ళు సరిగ్గా గుర్తు పెట్టుకోలేరు మనం ఏం చెప్పినా కానీ. మనం ఏమంటాం, ఇంట్లో ముసలి వాళ్ళు అయిపోతున్నారు కదా అందుకని మనం సరిగ్గా పట్టించుకోం అనమాట. అలా కాదు, అలాగే బ్రెయిన్ సరిగా పనిచేస్తూ ఉండదు. ఓకేనా? థర్డ్ థింగ్, ఊరికూరికే బాడీ పెయిన్స్ వస్తూ ఉంటాయి. చిన్న పని చేస్తే అలసిపోతూ ఉంటారు. ఎందుకు అలసిపోతుంటారంటే షుగర్ లెవెల్స్ కంట్రోల్లో లేవు. షుగర్ లెవెల్స్ కంట్రోల్ లేకపోవడం అంటే తక్కువ కూడా అవ్వచ్చు అని చెప్పాను కదా. తక్కువ ఉన్నప్పుడు మజిల్స్ షుగర్ని యూజ్ చేసుకోలేవు. యూజ్ చేసుకున్నప్పుడు ఏమైతే బాడీ పెయిన్స్ అవుతాయి. ఓకేనా? తర్వాత జాయింట్ పెయిన్స్ చెప్తారు, బోన్స్ ఈజీగా అరిగిపోతూ ఉంటాయి. ఆస్టియోపోరోసిస్ అంటారు వాటిని. అంటే పోర్ అంటే ఏంటి? హోల్స్ పడుతున్నాయి, చిన్న చిన్న హోల్స్ పడుతున్నాయని అర్థం. అంటే బోన్ కూడా, బోన్ డెన్సిటీ తగ్గుతుంటది. బోన్ డెన్సిటీ అంటే తెలుసా? డెన్సిటీ అంటే ఏంట్రా అంటే బేసిక్గా ఇప్పుడు స్ట్రాంగ్గా ఉండాలి, దొడ్డుగా ఉండాలి బాగా. డెన్సిటీ తగ్గిందంటే బాగా పతలాగా అయిపోతాయి. హోల్స్ చేసి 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 పెడితే ఒక దగ్గరికి బ్రేక్ అవుతుంది. సో షుగర్ లెవెల్స్ కంట్రోల్ అయినప్పుడు బేసిక్గా బోన్ డెన్సిటీ తగ్గుతుంది, జాయింట్ పెయిన్స్ వస్తాయి. సరేనా? అది బోన్స్. హార్ట్ ఏమవుతుంది అంటే సరిగా కొట్టుకోదు, దాని ఇష్టం వచ్చినట్టు దానికి నచ్చినప్పుడు నచ్చినట్టు కొట్టుకుంటూ ఉంటుంది. తర్వాత లాస్ట్కి తీసుకొస్తారనమాట. సో అది చూసుకోవాలి. సో షుగర్, బీపీ ఈ రెండు కాంబినేషన్ ఇంకా డేంజర్. ఇప్పుడు ట్రిపుల్ ఆర్లో ఇద్దరు వస్తారా? ఇద్దరు హీరోలు వచ్చినప్పుడు ఎంత కిక్ వస్తుంది? అది కూడా అంతే. ఆ రెండు వచ్చిందనుకో మన కిక్ ఎక్కువైపోయి డైరెక్ట్ కిక్లోకి వెళ్ళిపోతాం. సో అలా రెండు ఉన్నప్పుడు ఇంకా జాగ్రత్తగా ఉండాలి. దీనికి మనం చేయాల్సినవి ఏంటి? ఫస్ట్ డాక్టర్ దగ్గరికి రావాలి. డాక్టర్లు అంటే డాక్టర్ల దగ్గర రావాలి, యాక్టర్లు కాదు. బయట కొంతమంది ఉంటారు అనమాట, ఊరికే రాస్తా ఉంటారు. అలా కాదు, ప్రాపర్ డాక్టర్ దగ్గరికి రావాలి. సో డాక్టర్ దగ్గరికి వచ్చినప్పుడు ఏం చేస్తామంటే బ్లడ్ టెస్ట్ చేస్తారు. బ్లడ్ టెస్ట్ అంటే HbA1c అనే టెస్ట్ చాలా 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 ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. నేను చెప్పింది ఏం గుర్తుపెట్టుకోకున్నా గుర్తుపెట్టుకోకపోయినా పర్లేదు, సిమ్టమ్స్ HbA1c ఈ రెండు చాలా బాగా గుర్తుపెట్టుకోవాలి. HbA1c అనే టెస్ట్ ఉంటుంది. అదేం చేస్తుంది అంటే మీకు ఇస్తారు లేదు వెళ్ళేటప్పుడు దీంట్లో ఉంటుంది చూసుకోండి. HbA1c అనే టెస్ట్ ఒకటి ఉంటుంది. ఇక్కడ మీకు 6th లో ఉంటుంది. 6th point exactly. HbA1c ఏం చేస్తుంది అంటే ప్రతి 3 months మన బాడీలో సెల్స్ ఉంటాయా? మన బాడీలో సెల్స్.